చెప్పనా ఎలా ఉంటుందో? చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగిపోయిందని ప్రకాశం బ్యారేజ్ మొత్తం క్లోజ్ చేసినట్టు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునగలేదా?
మునిగిందా? మునగలేదంటున్నారు అసలు అదల్లా.
ఆయనే కదా అన్నాడు, ఎవరు విలేకరు మీ ఇల్లు మునిగిందంటే ఏందా ఏంది మునిగింది, ఏం బిక్తావు ఏంటి, నా ఇల్లు కూడా మునిగింది, అందరిలాగా నా ఇల్లు మునిగింది అని అన్న చంద్రబాబు నాయుడు గారు కోపం పడలా.
అదే దబాయించారు తప్పించి అట్లా ఏం లేదు అని ఈనాడు జ్యోతి చూస్తే అసలు అక్కడ హైకోర్టు అన్ని ఎక్కడ నీళ్ళే రాలేదంటారు.
ఇంక మీరు ఈనాడు జ్యోతి గురించే మాట్లాడండి. 1000 కట్టలు వేసి ఇసుక కట్టలు వాటర్ ఫ్లోని ఆ ఇంట్లోకి రాకుండా ఆఫ్ చేసి పడేశారు.
హుహు.
1000 ఇసుక కట్టలు వేసి వాటర్ని రాకుండా అక్కడ బ్యారికేడ్ లాగా ఇసుక కట్టలు వేసి వాటర్ ఫ్లోని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోకి ఉధృతంగా రాకుండా ఆఫ్ చేశారు. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ ఆయన ఇల్లు సగం మునిగిపోయింది. ఒక్క ఫోటో బయటకు వచ్చిందా? ఒక్క వ్యక్తి దాన్ని తీయగలిగాడా? ప్రకాశం బ్యారేజ్ నుంచి వెళ్తూ ఉంటే ఆయన ఇల్లు కనపడుతుంది కాబట్టి ప్రకాశం బ్యారేజ్లో రాకపోకలను గత వారం రోజుల నుంచి మూసేసడానికి ప్రధాన కారణం అది.
హుహు.
ప్రధాన కారణం ఏంటి అంటే ప్రకాశం బ్యారేజ్ గుండా వెళ్తుంటే చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయింది, చంద్రబాబు నాయుడు అక్రమ కట్టడంలో ఉంటున్నాడు, కృష్ణానది పక్కన చంద్రబాబు నాయుడు ఉంటున్నాడు. సో ఈ కృష్ణానది కట్టడంలో అక్రమ కట్టడంలో ఉంటున్న చంద్రబాబు నాయుడు ఇల్లే మునిగిపోయింది, ముఖ్యమంత్రి అక్రమ కట్టడంలో ఉంటున్న అక్రమ ముఖ్యమంత్రి అని ప్రజలు అంటారని ఇది మొత్తం దేశవ్యాప్తంగా నేషనల్ వైడ్గా ఇంటర్నేషనల్ వైడ్గా ముఖ్యమంత్రికి మునిగిపోయిన ఇల్లు అని చూపిస్తారని చెప్పి ఒక ఫోటో బయటకు రానిలా, ఒక వ్యక్తిని అడ్డు పోనివ్వలా, ఒక వీడియోని ఎలో చేయనిలా, ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి వెళ్ళి ఎవడన్నా ఫోటోలు తీస్తాడని ప్రకాశం బ్యారేజ్ కూడా క్లోజ్ చేసి పడేశారు. అంటే ఒక ముఖ్యమంత్రి అక్రమ కట్టడాన్ని పరిరక్షించుకోవటానికి, ఒక ముఖ్యమంత్రి ఒక మంత్రి అక్రమ కట్టడంలో నివసిస్తున్నాడని ప్రజలు అనుకోకుండా, మీకేమో వరద ప్రాంతాల్లోనేమో ప్రజలు వీడియోలు రిలీజ్ చేయకుండా ఇంటర్నెట్ కనెక్ట్ చేస్తారు, ఇటు పక్కేమో మీ ఇల్లు మునిగిందని బయట ప్రపంచానికి తెలుసుదేమోనని ట్రాన్స్పోర్ట్ కట్ చేసేస్తారు. ప్రభుత్వం పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి ఎవరు చూడట్లేదు అనుకుంటే ఎట్లా అండి?